హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాన్ని. ఈరోజు నేను ఆవాలు, మినపప్పు, 2 గింజలు మెంతులు అండి, 4-5 గింజలు మెంతులు వేసుకోండి. ఆవాలు కొద్దిగా, మినపప్పు, ఎండుమిర్చి వేసుకొని తాలింపు నూనె వేసుకొని వేయించుకోవాలి తాలింపు. ఇందులోనే బచ్చల కూర అండి, ఇది బచ్చల కూర. ఇది వేసుకొని ఉడకనివ్వాలి. కొద్దిగా ఉప్పు, కొన్ని నీళ్ళు వేసుకొని పసుపు వేసుకుని మూత పెట్టుకోవాలి. ఇది ఉడికేటప్పుడు చింతపండు పులుసు, ఇందులో నువ్వుపప్పు అండి. మన నువ్వుపప్పు గిన్నెతో నువ్వుపప్పు, ఒక స్పూను బియ్యం పిండి, 6 పచ్చిమిరపకాయలు, కారానికి మన కారం తగ్గ పచ్చిమిరపకాయలు, కొద్దిగా షంట్, కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఇందులో ఉప్పు వేసుకోండి. ఇలా మిక్సీ చేసుకోవాలి. జారు ముద్దలాగా మిక్సీ చేసుకోవాలి మనం. ఇలా ముద్దగా ఆడేసుకోవాలండి. ఇలా మనం మిక్సీ చేసుకోవాలండి. మనం చూసారా, ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపల మనకు బచ్చల కూర ఉడికిందో లేదో చూసుకోవాలండి. అంటే ఇందులో కాడలు లేతవైతే పర్వాలేదు, ముదురుగా ఉంటే మాత్రం ఉడకాలి. చూసారా, ఉడికిపోయింది. ఈ పుల్లలాంటి ఉడికేలా చూసుకోండి. చూసారా, ఉడికిపోయింది కాడ. ఇప్పుడు ఇందులో వేసుకో. ఇందులో కడిగిన నీళ్ళు కూడా వేసుకో. ఇలా వేసుకొని ఒకసారి మరగనివ్వడమే. ఇలా మరిగిపోవాలి. హైలో పెట్టుకొని దగ్గరుండి మరగబెట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బచ్చల కూర పులుసు మీకు 10 మినిట్స్లో అయిపోతుందండి పులుసు. ఇది మా ఉదయం తినచ్చు, అన్నిటిలోకి తినచ్చు అండి. చపాతీలోకి తినచ్చు, రోటీకి తినచ్చు, మనం టిఫిన్లు ఏం చేసుకున్నాం అనుకోండి దోశలకి వాటికి కూడా తినచ్చు. రైస్లోకి పప్పు అన్నం, ఇది ముద్దపప్పుని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇది హెల్తీ ఫుడ్ అండి, హెల్త్కి చాలా మంచిది. బచ్చల కూర అనగా తోటకూర కూడా ఇలాగ చేసుకోవచ్చు. మేము ఇలాగే చేసుకుంటాం.
బచ్చల కూర మోకాళ్ళ నొప్పులున్నా తగ్గుతుంది అంటారు, చాలామంది అన్నారు. అందుకే మా ఇంట్లోనే నేను పెంచుకుంటుంటాను. ఇంట్లో కూరేనండి, అందుకే ఇంత బాగుంది కూర. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బచ్చల కూర పులుసు రెడీ అయిపోయింది. మీరు చేసి చూడండి, ఎలాగుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you, bye. Me Satya. Thank you.